అందరికీ నమస్తే అండి, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ప్రతి ఆషాఢంలోనూ గత రెండేళ్లుగా మీ అందరికీ అందిస్తున్నటువంటి సమాచారమే మీ అందరి తరపున ఎవరైతే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరి తరపున అమ్మకు నేను సమర్పించినటువంటి ఒడిబియ్యంకి సంబంధించినటువంటి సమాచారం ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఆషాఢంలో దేవీ దేవతల ఆరాధనలు, ప్రధానంగా గ్రామ దేవతల ఆరాధన అనేది చాలా విశేషంగా జరుగుతుంది. వారి వారి ఊర్లలో ఉన్నటువంటి గ్రామ దేవతలకు పసుపు కుంకుమలు తప్పకుండా సమర్పించడం అనేది ఈ ఆషాఢంలో ప్రత్యేకంగా ఉత్సవాల రూపంలో కొన్ని ప్రాంతాల్లో తెలంగాణ వరకు తీసుకుంటే బోనాల వరకుగా జరుపుకుంటాము. ఆంధ్ర వరకు తీసుకుంటే గనక vodibiyyam సమర్పించడం లాంటివి, ఇలా రకరకాల పద్ధతుల్లో గ్రామ దేవత దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం అనేటువంటి సంప్రదాయం అయితే మన దగ్గర ఖచ్చితంగా ఉందండి. అండ్ మన ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం ఆషాఢం వస్తుంది అంటే నేను అమ్మవార్ల కోసం మాకు దగ్గరలో ఉన్నటువంటి ముత్యాలమ్మ కోసము, అలాగే నేను రెగ్యులర్గా వెళ్ళేటువంటి టెంపుల్ కనకదుర్గమ్మకు, అదే టెంపుల్లో కొలువై ఉన్నటువంటి రామలింగేశ్వర సహిత ఉమాదేవి అమ్మవారు అంటే సాక్షాత్ పార్వతీ అమ్మవారికి పసుపు కుంకుమ ఇవ్వడం కోసం అని చెప్పి ఈసారి 3 చీరలు తీసుకున్నాను. ఒక చీర ఎక్స్ట్రాగా తీసుకోవడం జరిగిందనమాట. ఒడిబియ్యంకి ఏమేమి సిద్ధం చేశాను, వాటితో పాటుగా తీసుకున్న సామాగ్రి అంతా కూడా మీకు ఇక్కడ నేను చూపిస్తున్నానండి. సో ముగ్గురు అమ్మల కోసం అని చెప్పి అక్కడే ఫ్రెష్గా బియ్యం అయితే కొనుక్కున్నాను, కిలోంపావు కిలోంపావు ఉండేలాగా. కొంతమంది ఒడిబియ్యం ఏంటంటే టవల్లో కొత్త గావంచ అంటారు, కొత్త టవల్ తీసుకొని ఇటువంటిది చక్కనైనటువంటి తెల్లని వస్త్రంలో కడతారు. కొంతమంది ఏంటంటే జాకెట్ పీస్లలో కట్టేటువంటి సంప్రదాయం ఉంటుంది. ఇందులో ఒడి బియ్యంలో వేసేటువంటి వస్తువులు అమ్మ ఒడి నింపడం అని అంటారు. అది మనకి ప్రాంతాచారం, ఇంటి ఆచారం ప్రకారం ఎవరు ఎలా కావాలంటే అలా చేయొచ్చండి. ఇలానే చేయాలి అనేటువంటి పద్ధతి ఏం లేదు. సపోజ్ గాజులే తీసుకుంటే గనక మన అవకాశాన్ని బట్టి డజను, 2 డజన్లు, ఎన్ని డజన్లైనా ఇవ్వచ్చు. లేదా 6కి అర డజన్కి తగ్గకుండా పెడతారనమాట. పసుపు కుంకుమ అంతే, అందులో వేసేటువంటి బియ్యము అంతే. ఇదే పద్ధతిని బోనాలు అని అంటారు. ఒక కుండ తీసుకుని కొత్త కుండని అందులో అన్నంగా వండి కూరగాయలు అనేవి చేర్చి ఒక దీపాన్ని పెట్టి అమ్మవారికి సమర్పించి నైవేద్యంగా స్వీకరిస్తారు. రెండు పద్ధతులు ఒకటే అయినా కూడా గ్రామ దేవతను దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం అనేది ఆషాఢంలో ప్రత్యేకత. ఎందుకంటే ఇక్కడి నుంచి మనం తీసుకుంటే గనక మనకి ఉత్తరాయణం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుందన్నమాట. రోగాలు ఎక్కువగా ప్రబలేటువంటి సమయం అనమాట. ఇక్కడ నుంచి వాతావరణంలో చాలా మార్పులు జరుగుతాయి, ప్రకృతిలో చాలా మార్పులు జరుగుతాయి. దైవాన్ని, ఆధ్యాత్మికతను ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ కూడా మొట్టమొదటిగా రక్షణ కోరేది గ్రామ దేవతగానే ఉంటుందండి. ఇప్పుడు చాలామందికి అమ్మవారు అని పూస్తూ ఉంటుంది చికెన్ పాక్స్ అని చెప్పి. సైన్స్ పరంగా నమ్మితే చికెన్ పాక్స్, వెళ్ళి మెడిసిన్స్ తీసుకొని వస్తారు. ఆధ్యాత్మికతను నమ్మే వరకైతే అమ్మవారు పూసింది అని అంటూ ఉంటారు. సో అలా ఎవరికైనా కూడా ఏదైనా చికాకులున్న ఇంట్లో, మనం ఎప్పుడైనా కూడా ఇంట్లో విపరీతమైనటువంటి చికాకులు ఇబ్బందులు వస్తున్నాయంటే, మొక్కులు తీర్చకుండా ఉన్నాము అంటే ఫస్ట్ గ్రామదేవత మనకి గుర్తొస్తారు. కనీసం నెలకొకసారైనా గ్రామదేవత దగ్గరకు వెళ్ళి దండం పెట్టుకొని రావాలని మన పెద్దవాళ్ళు చెప్తారు. అనుకోనటువంటి ఇబ్బందులు మనల్ని పట్టి పీడిస్తున్నాయి అంటే గ్రామదేవత దగ్గరకు వెంటనే వెళ్ళమని, మొక్కులు ఏమన్నా ఉంటే తీర్చుకోమని పండితులు సూచిస్తూ ఉంటారు. సో ఇలా ఇక్కడ మీరు చూసేటువంటి శారీస్ అండి, రెండు గోల్డ్ కలర్ వచ్చేలాగే ఫ్లవర్స్తో తీసుకున్నాను. సారీ, శారీస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం నాకు అంత బాగా రాదండి, సో అడ్జస్ట్ అయిపోండి. నాకు శారీస్ అన్నీ మా వారే తీసుకొస్తారు కాబట్టి పెద్దగా శారీస్ మీద అవగాహన ఉండదనమాట. కానీ అమ్మవారికి అద్భుతంగా ఈసారి ఆ రెండు, ఒకటి రెడ్ బార్డర్, ఒకటి పింక్ బార్డర్ తోటి ఉమాదేవి అమ్మకు దుర్గమ్మకు ఆ రెండు శారీస్. ఈ గ్రీన్ కలర్ శారీ ఏంటంటే ముత్యాలమ్మ, మా ఇంటికి దగ్గరలో ఉండేటువంటి గ్రామదేవతకు విగ్రహం చాలా చిన్నగా ఉంటుందన్నమాట. అమ్మ హైలైట్గా కనపడాలంటే ఈ కలర్ బాగుంటుంది అని చెప్పి లేటెస్ట్ ట్రెండ్ ఇది. సో పట్టులోనే ఇది తీసుకొచ్చారు. నేను వీటితో పాటుగా ఒక బ్లాక్ శారీ కూడా తీసుకోవడం జరిగింది. అదేంటి బ్లాక్ ఇవ్వకూడదు కదా అని అనుకోకండి, ఇది సాక్షాత్తు దుర్గమ్మే తీసుకుంటున్నటువంటి చీర. బోనాలలో మీరు చాలా టెంపుల్స్లో చూసి ఉంటారు. బోనాల రోజున ఇక్కడ తెలంగాణలో లాస్ట్ 28th ఈ జూలైలో జరుగుతుందనమాట. ఆ రోజున చాలామంది దేవతామూర్తులు నల్ల రంగు చీరల్లోనే కాళీమాతగా దర్శనమిస్తూ ఉంటారనమాట. సో మా దుర్గమ్మకి కట్టడం కోసం 28న మనందరి తరపున ఇస్తున్నటువంటి చీర అనమాట. ఇవ్వకూడదు అని ఏమీ లేదండి, సాక్షాత్ దుర్గమ్మే పండితుల ద్వారా అడిగిపించుకుందంటేనే అర్థం చేసుకోండి. ఆవిడే ధరిస్తోంది అంటే ఇవ్వడంలో ఎటువంటి తప్పు లేదు. పసుపు కుంకుమగా అయితే రంగు చీర ఇచ్చాను. అమ్మ అడిగింది ఆ రోజు ఖాళీగా దర్శనం ఇవ్వబోతోంది కాబట్టి బ్లాక్ శారీ. మొత్తంగా ఇలా అమ్మల కోసం అని చెప్పి చీరలు తీసుకొని Vodibiyyam ఒక్కటి శాంపిల్గా మీకు నేను చూపిస్తున్నాను. మనం ఇంట్లోంచి ప్రిపేర్ చేసి తీసుకువెళ్ళొచ్చు. కొన్ని కొన్ని టెంపుల్స్లో ఏంటంటే పండితులు అక్కడే కూర్చోపెట్టి సంకల్పం చెప్పించి మన ఎదురుగా మనం తెచ్చుకున్నటువంటి సామాగ్రితో కలిపించి తీసుకువెళ్ళి అమ్మ ఒడి నింపుతారనమాట. జస్ట్ అవగాహన లేని వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. ఎండు ఖర్జూరాలు, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ, గాజులు, ఒక 5 ఆకులు, 5 వక్కలు, కొంతమంది కొబ్బరి కుడికెలు అంటారు వీటిని, 2, 5 ఎన్నైనా వేస్తూ ఉంటారు. ఇది ఎవరెవరి పద్ధతి ప్రకారం వాళ్ళు ఫాలో అవుతారు. ఎవ్వరికి అవగాహన లేకపోతే 2 కుడికెలు ఇలా. ఈ మధ్య ఒక కిట్లాగా అమ్ముతూ ఉంటే అద్దము, అదేవిధంగా లోపల పసుపు కుంకుమ గాజులు ఒక కిట్లా అమ్ముతూ ఉంటే బాగుంది కదా అమ్మకి ఇవ్వడానికి అని చెప్పి తీసుకున్నాను అనమాట. 150 రూపీస్ ఉంది ఆ కిట్. సో ఇలా ఫస్ట్ అయితే మా గ్రామ దేవతకి ఇవ్వాలండి. మనం ఎంతమంది అమ్మవార్లకైనా సమర్పించవచ్చు. ఇప్పుడు మన చుట్టుపక్కల లక్ష్మీదేవి అమ్మ ఉండొచ్చు, దుర్గమ్మ ఉండొచ్చు, రాజరాజేశ్వరి అమ్మ ఉండొచ్చు, పోచమ్మ ఉండొచ్చు, ఎల్లమ్మ ఉండొచ్చు. ఫస్ట్ మన గ్రామ దేవత మన పరివారంలో మన పరిసరాల్లో ఎవరుంటారో చూసుకొని వాళ్లకు ఇలా చీరే ఇవ్వాలని లేదండి. మనం తీసుకువెళ్ళి ఒక జాకెట్టు ముక్క, పసుపు కుంకుమ, కొన్ని పువ్వులు పెట్టించి, అమ్మ మమ్మల్ని చల్లంగా చూడమ్మా, నీ ఆశీర్వాదం మా ప్రాంతం అంతా ఉండాలి, మా ప్రాంతంలో వాళ్ళంతా సుభిక్షంగా ఉండాలి, ఎటువంటి రోగాలు మా దరి చేరకుండా చూడమ్మా అని చెప్పి గ్రామ దేవతకు ఫస్ట్ పసుపు కుంకుమ సమర్పించాలండి.
ఆ తర్వాత మన ఇష్ట దైవాలు చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఎంతమందికైనా మనం తీసుకువెళ్ళి పసుపు కుంకుమగా ఇవ్వచ్చు. అసలు ఏమీ ఇవ్వలేనటువంటి స్థితి ఉంటే 2 ఆకులు 2 వక్కలు పసుపు కుంకుమ కూడా పెట్టి ఆ తల్లికి సమర్పించి రావచ్చండి. ఒక 3 గుప్పెళ్ల బియ్యాన్ని తీసుకువెళ్ళి. ఇంకొకటి ఇక్కడ పద్ధతి ప్రకారం అయితే అమ్మవారిని మన ఆడపిల్లగా కూడా ఈ ఆషాఢంలో భావిస్తారు. ఆడపిల్లలంతా ఎలా అయితే పుట్టిళ్లకు వస్తారో అదేవిధంగా ఆ బంగారు తల్లి కూడా మన ఇంటి ఆడపిల్లగా భావించి ఆ తల్లికి ఒక సారె రూపంలో సమర్పించేదే ఈ odibiyyam అనమాట. మన ఆడపిల్లకి మనకున్నంతలో అన్నీ సమర్పించి తన ఇంటికి పంపించినా మన ఇంటికి వచ్చినా పెడితే తనెంత పొంగిపోయి తన ఆశీర్వచనం ఆడబిడ్డ అనేది ఇంటికి ఇస్తుందో, అలాగే ఆ బంగారు తల్లికి కూడా ఈ మాసంలో మనం ఇచ్చేటువంటి పసుపు కుంకుమ బియ్యము తన ఒడి నింపేటువంటిది మనకు అమ్మిచ్చినంతలో మనం చేసేటువంటి ఆ క్రతువు అనేది అమ్మకు అంత ఆనందాన్ని ఇస్తుందిట. ఆడదానికి సౌభాగ్యానికి ఇచ్చేటువంటి వస్తువుల కన్నా ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. అది అమ్మైనా మనమైనా ఎవరికైనా అది ఆనందమే అనమాట. ఇంకా ఇక్కడ దుర్గమ్మకి ఇవ్వడానికి వచ్చినప్పుడు శుక్రవారం రోజు ఇచ్చానండి, పంచమి తిథి రోజు. సో అక్కడ చాలా హడావిడిగా ఉంది, గోరింటాకు పండగ జరుగుతోందనమాట. గోరింటాకు చాలామందికి అలవాటు ఉంటుంది కదా, పెద్ద మొత్తంలో రుబ్బి ముత్తైదువులందరికీ పంచడం అనేది. సో నేనేంటంటే ఉన్న వాళ్ళకి ఒక ముద్ద, దండుకున్న వాళ్ళకైతే బోల్డ్ అన్ని ముద్దలని ఒక సామెత ఉంది చూడండి. అక్కడ ఇద్దరు ముగ్గురు పంచుతూ ఉంటే వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ముద్ద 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 సేకరించి అంత గోరింటాకు సేకరించాను అనమాట. నా చేతిలో ఉన్నది స్టార్టింగ్ మీరు చూసింది అదే. ఎందుకంటే మాకు హైదరాబాద్లో గోరింటాకు కష్టాలండి, ఇంటి ముందర ఎవరైనా పెంచుకుంటేనే తప్ప మహాభాగ్యంగా ఈ ఆషాఢంలో ఎవరు అడిగినా కూడా ఇవ్వరండి. నాకైతే ఇంత గోరింటాకు ఎవరైనా ఇస్తే బావున్ను అని అనిపిస్తూ ఉంటుంది. రైతు బజార్లలో అమ్ముతారు, వెళ్ళాలి, తెచ్చుకోవాలి, తెచ్చుకొని కొనుక్కోవాలి. అక్కడ అమ్మినా కూడా ఏది బాగా పండదండి, బాగా మోసం చేస్తారు. నాకు ఎంత ఇష్టమో చేతికి గోరింటాకు, ఈ ఇయర్ ఇంకా పెట్టుకోలేదు, పెట్టుకోవాలి. సో మొత్తానికి ఇలా సంకల్పం చెప్పించుకొని ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, అదేవిధంగా కొన్ని మనకి ఏదైతే ప్రధానంగా ఆశీర్వాదాలు ఉంటాయో వాటన్నింటినీ చెప్తూ ఒక 5 గుప్పెళ్ళుగా సమర్పింపజేస్తారనమాట. ఇక్కడ బియ్యం అనేది కిలోంపావుతో అంటే 3 గుప్పెళ్లతో స్టార్ట్ చేస్తే ఎంతైనా కూడా మనం సమర్పించవచ్చండి. ఉన్నంతలో పసుపు కుంకుమ ప్రధానం, ఒక 3 గుప్పెళ్ల బియ్యం, అందులో కావలసినవన్నీ పెట్టుకొని అమ్మవారికి సమర్పించి వస్తే దీన్నే odibiyyam అంటారు. ఎప్పుడు సమర్పించాలి అంటే ఈ ఆషాఢంలో ఏ ఆదివారమైనా లేదంటే ఏ మంగళవారమైనా తీసుకువెళ్ళి సమర్పించవచ్చండి. అమావాస్య లోపల మన వీలు చూసుకొని ఏదో ఒక రోజున వెళ్ళి ఆ గ్రామదేవతతో పాటుగా ఇష్టదైవానికి సమర్పించి రావచ్చు. మన ఇంట్లో మనం ప్రధానంగా పూజించేటువంటి అమ్మ స్వరూపంలో ఉండే ఇంటి దైవాలుంటే వారికి కూడా ఇంట్లో సమర్పించవచ్చు అనమాట. మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, బట్ మీ అందరి తరపున నేనిచ్చాను అనేటువంటి ఈ సందర్భాన్ని అయితే ఇప్పుడు ఆనందంగా ఈ సంవత్సరం కూడా నిర్విఘ్నంగా జరిపించానమ్మా అని చెప్పి ఈ సమాచారం మీ అందరికీ అందిస్తూ ఉన్నానండి. అలా చక్కగా అమ్మకి పసుపు కుంకుమ, నిజంగానండి సంవత్సరానికి ఒక్కసారి చేసేటువంటి క్రతువే అయినా ఎంత మనసుకి సాటిస్ఫాక్షన్ ఇస్తుందంటే, ఆ తర్వాత మనం ఆ చీర, నేను ఇచ్చేటువంటి చీరలు మళ్ళీ తెచ్చుకోనండి. అండ్ అమ్మకి చీర ఇచ్చేటువంటి విషయంలో కూడా నేను ఒక షాప్కి వెళ్ళి నాకు నచ్చిన చీర కొనుక్కుంటే మనం రేటు గురించి ఎలా అయితే ఆలోచించమో, ముందుగా ఒక బడ్జెట్ ఎలా అయితే అనుకుంటామో నేను కూడా అంతేనండి. అమ్మవారికి అయితే 100 రూపాయల్లో కొందాము, నేనైతే 10,000 రూపాయల్లో కొనుక్కుందాము అని ఎప్పుడు అనుకోను, ఎప్పుడు అలా చెయ్యను. వెళ్ళిన తర్వాత పట్టు చీరలు చూస్తాను, ముందుగా నా బడ్జెట్ అనుకుంటాను, నాకైతే ఎలా అనుకుంటానో అలాగే అమ్మవారి విషయంలో కూడా భావిస్తానన్నమాట. అనుకొని చక్కగా మంచిది ఈ రంగు చీరలో అయితే అమ్మ ఎలా ఉంటుందో అని ఊహించుకొని శారీ అనేది మా వారు సెలెక్ట్ చేసి తీసుకొస్తారనమాట. సో చూడండి, బంగారు తల్లి మనం ఇచ్చినటువంటి చీరలో ఆ నెక్స్ట్ డేనే కట్టుకుందనమాట శనివారం రోజున. ఎంత అపురూపంగా ఉందో. మీకు నచ్చితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. అలాగే పార్వతమ్మ తల్లి, ముత్యాలమ్మ తల్లికైతే 15 డేస్ వరకు బుక్ అయిపోయాయంట శారీస్. అయిపోయిన తర్వాత కడతానమ్మా అని చెప్పారు. సో కట్టిన తర్వాత ఫోటో పంపిస్తాము అని చెప్పారు. సో ఇలా మన దుర్గమ్మ అయితే వెంటనే కట్టేసుకున్నారండి. ఆ తర్వాత వెంటనే ఉమాదేవి అమ్మవారు కూడా కట్టేసుకున్నారు. అపురూపంగా ఉంది. ఈ శారీస్ అయితే నేను మళ్ళీ తెచ్చుకోనండి, టెంపుల్కే అమ్మకే ఇచ్చేస్తానన్నమాట. నేను ఎప్పుడు ఎవరికి ఇచ్చినా కూడా మళ్ళీ తెచ్చుకోను, అమ్మవారికే సమర్పించేస్తాను. వీడియో నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ పాటికి ఎంతమంది పసుపు కుంకుమ ఇచ్చారో, బోనాలు సమర్పించారో కామెంట్ చేయండి.